హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బఠానీ చాట్ అండి. చాలామందికి ఇష్టమైన ఫేవరెట్ రెసిపీ కదా ఇది. వర్షాకాలంలో చల్లటి వాతావరణంలో వేడివేడిగా చాట్ తినాలని ఎంతమందికి అనిపిస్తుంది? నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ రెసిపీ అంటే. ఇలా గనక చేసి పెడితే కనుక పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బఠానీ చాట్ని. ఈవినింగ్ స్నాక్ ఐటెం బఠానీ చాట్ని స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్గా చూసేద్దామండి. దీనికోసం ముందుగా బఠానీలు తీసుకోవాలండి. ఎండు బఠానీలు ఇవి నేను ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇది ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలన్నమాట. సో ఓవర్ నైట్ మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈవినింగ్ స్నాక్గా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మ్యాక్సిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ బఠానీలు నానిన తర్వాత ఇలా వచ్చేసాయి కదండి. ఇప్పుడు వాటర్ని అంతా వంపేసేయాలి. తర్వాత వీటిని కుక్కర్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. సో ఈ వాటర్ అంతా వంపేసి నేను కుక్కర్లో వేసాను అనమాట. కుక్కర్లో వేసేసి బఠానీలు మునిగే వరకు వాటర్ని వేసేయాలన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ నేను కల్లుప్పుని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఉడికించుకుంటే బఠానీ అనేది చప్పగా లేకుండా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అదే కుక్కర్లోనే రెండు ఆలుగడ్డలు కూడా ఇలా హాఫ్గా కట్ చేసుకొని బౌల్లో పెట్టేసి కుక్కర్లోనే పెట్టేసి ఉడికించుకున్నామండి. ఇలా ఉడికించుకుంటే కనుక మనకి టైం సేవ్ అవుతుంది. సేమ్ రెండు ఒకే టైంలో ఉడికిపోతాయి అన్నమాట. ఇలా కుక్కర్లో పెట్టిన తర్వాత ఆలు పెట్టిన గిన్నెలో వాటర్ పోయిద్దండి. బఠానీలో వాటర్ పోస్తాం కదా, ఇది ఎక్కువ విజిల్స్ వచ్చేసరికి బఠానీ ఉడికేసరికి ఆవిరికి ఆలు ఆలు కూడా మెత్తగా అయిపోతుంది. సో ఫైవ్ విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఫైవ్ విజిల్స్ పెట్టేసరికి ఆలు కూడా మెత్తగా ఉడికిపోయింది కదా. ఫోర్క్తో టెస్ట్ చేస్తే మనకి తెలుస్తుందండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ గిన్నెని సపరేట్ చేసేసి బఠానీ చూద్దాము. ఇది కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఆలూని పీల్ తీసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. జస్ట్ స్పూన్తో కానీ అలా ఒత్తేస్తే సరిపోతుంది, ఎందుకంటే మెత్తగా ఉడికిపోయినాయి కదా. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రని యాడ్ చేయాలి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ని కూడా ఇందులో యాడ్ చేయాలండి. ఎనీ చాట్ ఐటెంకి అయితే ఆనియన్ అనేది మెయిన్ అండి. ఆనియన్ లేకపోతే చాట్ టేస్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ప్రతి చాట్కి ఆనియన్ మెయిన్ అండి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి అంతటిని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి మంచి కలర్ వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీనికి కొద్దిగా పసుపుని యాడ్ చేసి అంతటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇది కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత చాప్ చేసుకున్న రెండు టమాటాస్ని ఇందులో యాడ్ చేశానండి. టమాటా యాడ్ చేయడం వల్ల ఈ చాట్కి అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఒక మీకు అంటే క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి ఆనియన్స్ కానీ ఈ టమాటా కానీ. నేనైతే ఒక రెండు మీడియం సైజ్ తీసుకున్నాను టమాటాస్ని, ఇందులో యాడ్ చేసి అంతా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అంటే బాగా కుక్ అయిపోయింది, ఇంకా మెత్తబడ్డాయి ముక్కలు అనేటప్పుడు స్పూను చాట్ మసాలాని యాడ్ చేయాలి. అలాగే వన్ స్పూను ధనియా పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా కారంని యాడ్ చేయాలండి. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీరా పౌడర్ని యాడ్ చేశానండి. చాట్ మసాలా జీరా పౌడర్ యాడ్ చేయడం వల్ల ఈ చాట్ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇవి స్కిప్ అవ్వకుండా వేయండి చాట్ మసాలా అనేది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చే అయ్యేలోపు మనము ముందుగా ఉడికించుకున్న బఠానీ ఉంటుంది కదండి, అది కాస్త మిక్సీలో యాడ్ చేసేసి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల చాట్ అనేది చిక్కగా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఉంటాయి కదా, అందులోకి బఠానీ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదండి, అవి ఇందులో యాడ్ చేయాలా. యాడ్ చేసి అంత కాస్త ఉడికిన తర్వాత బఠానీ కూడా ఇందులో యాడ్ చేసి మరి ఒకసారి ఉడికించుకోవాలన్నమాట. ఇలా బఠానీ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా బఠానీకి నీట్గా పట్టేస్తుంది. సో ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టుకున్న బఠానీ పేస్ట్, అలాగే స్మాష్ చేసి ఉంచుకున్న ఆలు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. మీరు బఠానీ కనుక అంటే కొద్ది ఒక్క టూ గరిటెలు అలా తీసుకొని మిక్సీ పట్టేసి ఇందులో యాడ్ చేసుకుంటే గ్రేవీ అనేది మీకు బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చిక్కగా ఉంటుంది కదా. సో అందుకనేసి నేను ఇలా వేసి ఫైనల్గా కలిపేసాను అనమాట. సో ఫైనల్గా వచ్చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కాసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ అయిపోయినట్లే. సో చూడండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇలా చేసి పెడితే కనుక ఎవరైనా టమ్మీ ఫుల్గా తినేస్తారండి, అంత టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన స్నాక్ రెసిపీ అండి ఇది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. సో ఇంతేనండి, చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే స్నాక్ కదా ఇది. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.